నిజానికి పోలవరం నుంచి అటెన్షన్ డైవర్ట్ చేయడానికి మాత్రమే ఈరోజు బనకచర్ల గురించి మాట్లాడుతున్నారు అసలు పోలవరం ప్రాజెక్టు బ్రహ్మాండమైన ప్రాజెక్టు ఆంధ్ర రాష్ట్రానికి లైఫ్ లైను ఆంధ్ర రాష్ట్రానికి ఈ ప్రాజెక్టు చాలా అవసరము అనే దీనికి జాతీయ హోదా ఇచ్చి మరి పోలవరం ప్రాజెక్టు విభజన హామీలలో ఒకటిగా చేర్చి ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానంగా నిలబడింది మరి అలాంటప్పుడు పోలవరం ప్రాజెక్టుని ఎలా లైట్ తీసుకుంటారు ఇంత చులకనగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము కేవలం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మిగిలించుకోవడానికి ఈరోజు ఎనభై మూడు వేల కుటుంబాలకి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇవ్వకుండా తప్పించుకోవడానికి నలభై ఐదు మీటర్లలో కాకుండా నలభై ఒక్క మీటరే నీటి నిల్వ చేయాలి అని ఈరోజు కేంద్రం చెప్తుంది ఒరిజినల్గా రెండు వేల పంతొమ్మిదిలోనేమో దీని రివిజన్ జరిగినప్పుడు పోలవరం పూర్తి చేయడానికి యాభై వేల కోట్ల రూపాయలు అవుతుంది అనుకుంటే దానికి కేంద్రం మేము ఇరవై మేము మొత్తం యాభై వేల కోట్ల రూపాయలు ఇయ్యము దీని ప్రాజెక్టుని నలభై ఒక్క మీటర్లకే కుదిస్తున్నాము అని చెప్పి పార్లమెంటులో సైతం నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ సైతం నలభై ఒక్క మీటర్లకే ఇది కుదిస్తున్నాము దానికి సంబంధించి మాత్రమే ఇప్పుడు డబ్బు విడుదల చేస్తున్నాము అంటే కనీసం ఒక్క ఎంపీ అయినా ఏ పార్టీకి చెందిన ఒక్క ఎంపీ అయినా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇరవై ఐదు మంది లోక్సభ ఎంపీలైనా లేక రాజ్యసభ ఎంపీలైనా ఏ పార్టీ వాళ్ళైనా ఒక్కరైనా నోరెత్తారా వైసీపీ ఎంపీలైనా టీడీపీ ఎంపీలైనా జనసేన ఎంపీలైనా బీజేపీ ఎంపీలైనా అసలు ఎంపీలు మీరు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టును బీజేపీ అంతగా కూనీ చేస్తున్నప్పుడు